కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లతో పాటు కామారెడ్డి డిక్లరేషన్లో పేర్కొన్న అంశాలను అమలు చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్ని బైకాట్ చేసేలా ప్రజల్ని చైతన్యం చేస్తామని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్తో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించిన ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి బీసీలను నయవంచనకు గురి చేస్తోందని మండిపడ్డారు. డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదికను సైతం ప్రజల్లోకి తీసుకురాకుండా కాంగ్రెస్ కుట్ర చేస్తోందన్నారు. పంచాయతీ ఎన్నికల కోసం ఇచ్చిన జీవో నెంబర్ 46 మూర్ఖంగా ఉందని, వార్డు మెంబర్ల రిజర్వేషన్కు సిపెక్ సర్వేను, సర్పంచ్ రిజర్వేషన్లకు 2011 జనాభా లెక్కలను ఆధారం చేసుకోవడాన్ని మాజీ మంత్రి తప్పుబట్టారు.
రేపు మా రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీసీ నాయకత్వం తెలంగాణ భవన్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరం కలిసి దీని మీద చాలా సీరియస్గా చర్చ చేయబోతున్నాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం జిల్లాల వారీగా. దీంట్లో బీసీ సంఘాలను కూడా కలుపుకొని యువతరాన్ని కానివ్వండి, యూనివర్సిటీలు, కాలేజీలు అందరినీ కూడా ఏకదాటిపై తీసుకొచ్చి అందరం కలివిడిగా పోరాటం చేసి ఇది సాధించుకుంటాం. ఎందుకంటే 75 సంవత్సరాల తర్వాత కూడా మా హక్కులు మాకు రాకపోతే ఇంకా బిచ్చమెత్తుకోవాలన్నా మీ దగ్గర? మీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు 2018లో పంచాయతీరాజ్ చట్టం తెచ్చి కేసీఆర్ గారు మోసం చేసిరని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. పార్టీ గుర్తులేని సర్పంచ్ ఎలక్షన్లకు రాజకీయ పార్టీ ఇస్తుందని మాట్లాడతాడు ఆయన.